జన సమీకరణతో పర్యటనను విజయవంతం చేస్తాం. నాగర్ కర్నూలు జిల్లాలోని అచ్చంపేట నియోజకవర్గం అమ్రాబాద్ మండలంలోని మాచారం గ్రామంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇందిరా సౌరగిరి జల వికాస పథకాన్ని ప్రారంభించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరుకానున్నారని, సభకు వేలాది మంది ప్రజలను తరలించి పర్యటనను విజయవంతం చేస్తామని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి Jupally Krishnarao, MP doctor Mallu Ravi, MLA doctor Chikkudu వంశీకృష్ణలు తెలిపారు. ఆదివారం బహిరంగ సభ ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ బాధావత్ సంతోష్, ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ లతో కలిసి పరిశీలించారు. అనంతరం ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో వారు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సంస్థ చైర్మన్ రాజేందర్ రెడ్డి, వివిధ శాఖల ఉన్నత అధికారులు, ప్రజాప్రతినిధులు, ముఖ్య నేతలు పాల్గొన్నారు.
ఈ యాక్ట్ని అమలు చేయకుండా ఆ ప్రభుత్వ వాళ్ళందరినీ ఆ పోడు భూముల నుంచి ఆ సర్టిఫికేట్ ఇచ్చిన వాళ్ళని కూడా బయటికి పంపించే కార్యక్రమం చేశారు పెద్ద ఎత్తున. ఆ భూముల్లో మేమే ఉంటామని ఇక్కడ చెంచులు కానీ, ఇంకో దగ్గర గూండ్రులు కానీ, ఇంకో దగ్గర కోయలు కానీ.
అమ్రాబాద్ మండల అచ్చంపేట నియోజకవర్గంలో ఇప్పుడు మనం చెంచుకు ఇందిరా సౌరగిరి జల స్కీమ్, ఈ స్కీమ్ లాంచింగ్ రేపు ఉదయం 11:30కు ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు, నల్లమల్ల ముద్దుబిడ్డ పెద్దలు రేవంత్ రెడ్డి గారు, వారితో పాటు డిప్యూటీ సీఎం గారు రాబోతా ఉన్నారు. మరి ఈ ఏర్పాట్లను పరిశీలించడం కోసం గౌరవ మంత్రివర్యులు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు, వారితో పాటుగా నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు పెద్దలు డాక్టర్ మల్లు రవి గారు, అదేవిధంగా కలెక్టర్ బడావత్ సంతోష్ గారు, తర్వాత రోహిత్ గోపిడి డిఎఫ్ఓ గారు, అదేవిధంగా ఐటీడీపీఓ గారు, తర్వాత ఎస్పీ గారు, వారితో పాటు మా రాజేందర్ గారు, వీళ్ళందరూ కూడా ఉన్నాం. ఇవాళ సంతోషం ఏమిటంటే మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ నల్లమల్ల ముద్దుబిడ్డ నల్లమల్లకు రావటం చాలా సంతోషకరం. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా, ముఖ్యంగా అమ్రాబాదు, పదర, వీటితో పాటుగా అన్ని మండలాలకు సంబంధించిన అచ్చంపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అన్నిటికీ మించి ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి పోడు భూములకు పట్టాలు ఇవ్వటమే కాకుండా పట్టాలతో పాటుగా బోరు వేయటం, మోటార్ వేయటం, సౌర విద్యుత్ సోలార్ ఎనర్జీ ఇస్తూ వారికి pipe line, sprinkler sets, drip irrigation ఇస్తూ పూర్తి స్థాయిలో ఒక్క యూనిట్కు 6 లక్షల నుంచి 8 లక్షల వరకు ఖర్చు పెట్టి ప్రభుత్వమే ఈ రాష్ట్రంలో 12,600 కోట్లు ఖర్చు పెట్టి దాదాపుగా 6,10,000 మంది రైతులకు 6 నుంచి 8 లక్షల ఎకరాలకు సాగునీరిచ్చే విధంగా ఈ బృహత్తరమైనటువంటి స్కీమును ప్రవేశపెట్టడం నిజంగా చెప్పాలంటే ఆదివాసీలు, వాళ్ళతో పాటు గిరిజనులు, అన్నిటికీ మించి ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడతా ఉన్నారు. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి అచ్చంపేటలో ఉన్నటువంటి లాంగ్ పెండింగ్ ఇష్యూస్ ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా వారి దృష్టికి తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఎత్తిపోతల పథకం సాగునీరు కానీ, కృష్ణారివరం బ్రిడ్జి కానీ, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. అన్ని పోడు భూములు పట్టాలు ఇచ్చేది కానీ, ఆ పట్టాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ స్కీమును కూడా వాళ్ళకు వర్తింపజేసే విధంగా మా ప్రయత్నం చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఎప్పటి నుంచి అయితే పెండింగ్స్ ఇష్యూస్ ఉన్నాయో వాటన్నిటిని కూడా పరిష్కార దిశగా రేపు ముఖ్యమంత్రి గారి ప్రసంగం ఉంటుంది. తప్పకుండా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చాలా సంతోషపడతా ఉంటారు. We are very happy, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు రావడం చాలా సంతోషకరం. ఈ ప్రాంతం మారుమూల ప్రాంతం, మాచారం గ్రామం. మరి దీంట్లో మా మాచారాన్ని గ్రామానికి చెప్పిన జలేందర్ రెడ్డి గారు ఎప్పటి నుంచో ముఖ్యమంత్రి గారు మా గ్రామానికి రావాలని కోరిక ఉన్నది. వారి కోరిక కూడా ఈ రకంగా ప్రజల కోసం ఈ మంచి స్కీమ్ ద్వారా మరి ఈ ఉన్న ప్రజల కోరిక కూడా నెరవేరుతుందని.
ఎందుకు గొప్ప కార్యక్రమం అంటే ప్రధానంగా శతాబ్దాల నుంచి అడవులను నమ్ముకొని అడవుల్లో జీవిస్తున్నటువంటి గిరిజన సోదరులు లంబాడి, అట్లాగే చెంచు, గోండులకు సంబంధించి అసలు ఎప్పుడైతే అంటే సంవత్సరాల తరబడి వాళ్లకు ఈ యొక్క అటవీ ప్రాంతంలో అటవీ భూముల్లో దున్నుకొని బతుకుతా ఉన్నా కూడా వాళ్లకు హక్కులు అనేది లేవు. ఏవైతే ఈ హక్కు పత్రాలు ఇచ్చిన తర్వాత కూడా ఈ ఫారెస్ట్లో రకరకాల కేంద్ర ప్రభుత్వం విధి విధానంలో ఉన్నటువంటి చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్ వల్ల చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే బావు తవ్వుకోవడానికి వీలు లేదు, బోర్ వేసుకోవడానికి సమస్య, బోరున్నా నీళ్లు పడ్డా కరెంటు తీసుకోవాలంటే సమస్య. సో వీటన్నిటికీ విరుడుగా రాష్ట్ర ప్రభుత్వమే ఆలోచన చేసి వాళ్ళ సంక్షేమం కోసం, వాళ్ళ యొక్క ఆర్థికంగా అభివృద్ధి చెందడం కోసం పెద్ద ఎత్తున ఒకటి కాదు రెండు కాదు 12,000 కోట్ల రూపాయలు మొత్తం 100% రాష్ట్ర ప్రభుత్వ నిధులతో వీళ్ళందరికీ కూడా బోర్లు, వాటితో పాటుగా సోలార్ పంప్ సెట్స్, మోటార్స్, అట్లాగే డ్రిప్పు, స్ప్రింక్లరు, మోటార్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ఒక్కొక్క యూనిట్ సుమారుగా 6 లక్షల రూపాయలు చొప్పున అండ్ యావరేజ్ సుమారుగా 2 లక్షల కుటుంబాలు రాష్ట్రం మొత్తంలో ఈ యొక్క లంబాడీలకు, అట్లాగే చెంచులకు, గోండులకు, అంటే మొత్తం ఎస్టీ గిరిజనులు కలిపి ఈ 12,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ నిధులతోటే ఈనాడు ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం చుట్టబోతున్నారు. దీనికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు శాసనసభలోనే ఈ యొక్క అంటే ఫైనాన్స్ మినిస్టర్గా, డిప్యూటీ సీఎంగా వారు ఆనాడు శాసనసభలో అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో దీనికి పనులు మొదలైనాయి, రేపే లాంచింగ్ పెద్ద ఎత్తున. కాబట్టి దీన్ని గిరిజన సోదరులందరూ కూడా స్కీమ్ సద్వినియోగం చేసుకోవడం మూలాన వాళ్ళ చేతికి ఒక రూపాయి, వాళ్ళ చేతికి ఒక రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా ఈ యొక్క బంజరు భూముల్లో టోటల్గా అన్ని రకాల వసతులు కల్పిస్తా ఉన్నాం కాబట్టి వాళ్ళ ఆదాయాన్ని పెంచే ఉద్దేశంతో పెద్ద ఎత్తున శ్రీకారం చుట్టడం జరిగింది. దీనికి ముఖ్యంగా పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి కావచ్చు, యావత్ తెలంగాణ గిరిజన సోదరుల తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి, భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం గారికి కూడా అభినందన తెలియజేస్తాము. ఇంత గొప్ప కార్యక్రమం, మంచి కార్యక్రమం కాబట్టి దీన్ని దిగ్విజయం చేయాల్సిన బాధ్యత అందరిపై ఉంది. గిరిజన సోదర సోదరీమణులు, అట్లాగే ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా ఇక్కడ అచ్చంపేట అంటేనే అటవీ ప్రాంతం. ఎక్కువ మంది ఇక్కడ ఈ యొక్క ఫారెస్ట్ పైన ఆధారపడి ఈ భూములు తీసుకున్న ఆధారపడి కాబట్టి ఈ యొక్క రేపు ముఖ్యమంత్రి గారు రేపు ఉదయం 11 గంటల ప్రాంతంలో ఇక్కడ రాబోతా ఉన్నారు. సో ఈ యొక్క మీటింగ్ను దిగ్విజయం చేయాలి. కనీసం అంటే సుమారుగా ఒక 40,000 మందితోటి ఈ మీటింగ్లో గిరిజన సోదరులే ప్రధానంగా పాల్గొనబోతా ఉన్నారు, స్వచ్ఛందంగా రాబోతా ఉన్నారు. సో ఎందుకంటే రావాల్సిన అవసరం ఉంది స్వచ్ఛందంగా. ఎందుకంటే ఎప్పుడు గత ప్రభుత్వం 10 సంవత్సరాల కాలం పరిపాలించిన తర్వాత కూడా 8 లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి కూడా, ధనిక రాష్ట్రమైన ఇన్ని లక్షల కోట్ల అప్పు చేసి కూడా రాష్ట్రాన్ని అప్పుల కుప్ప మార్చింది తప్ప ఇన్ని లక్షల కోట్లు తీసుకొచ్చి కూడా ఈనాడు గిరిజనులకు సంబంధించి వాళ్ళ బాగోగులకు సంబంధించి వాళ్ళ వ్యవసాయాన్ని బాగు చేయాలి, వాళ్ళకి పంప్ సెట్లు ఇవ్వాలి, సోలార్ సిస్టమ్స్ ఇవ్వాలి, వాళ్ళ కష్టాలు మొత్తం దూరం చేయాలి, ఆర్థికంగా వాళ్ళు ఎదగాలన్నటువంటి స్పృహ గత ప్రభుత్వానికి, గత ముఖ్యమంత్రులకు, నాయకులకు ఇలా గొప్ప గొప్ప ప్రగల్భాలు మాట్లాడతారు. వాళ్ళకు వీళ్ళ గోస పట్టలే ఆనాడు. అందుకని ఈ రోజున పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపడతారు. దీని గ్రాండ్ సక్సెస్ ముఖ్యంగా అచ్చంపేట శాసనసభ్యులు గౌరవ వంశీకృష్ణ గారు, అట్లాగే వారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున, అట్లాగే డాక్టర్ మల్లు రవి గారు కూడా వరుసగా వారం రోజుల నుంచి ఇదే పని పైన పూర్తిగా కేంద్రీకరించి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అంటే ప్రభుత్వ అధికారులు కలెక్టర్ గారు కానీ, అట్లాగే ఫారెస్ట్ డిఎఫ్ఓ కానీ, ఎస్పీ తదితరులు కూడా పూర్తిగా అధికారులు అన్ని స్థాయిల్లో అధికారులు కూడా నిమగ్నమై పనిచేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది మంచి కార్యక్రమం, దీన్ని అందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. గతంలో ఎప్పుడు కూడా లేనటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. Thank you.